హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మొన్న మండే రోజు vlog అండి. ఇంకా సండే నైట్ అయితే పార్టీకి వెళ్ళామని చెప్పాం కదండి. ఇంటికి వచ్చేసరికి అయితే టైం 12:30 అలా అయిందండి. ఇంకా 12:30కి ఇంటికి వచ్చి పిల్లలకు డ్రెస్సులు అలా చేంజ్ చేసి పడుకునేసరికి అయితే ఇంకా 1 o'clock అయిపోయిందండి. సో అందుకనేసి ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే లేట్గా లేచానండి. ఇంకా మా హస్బెండ్ మా బాబు అయితే పొద్దున్నే లేచారు, కానీ నాకు మా పాపకి అయితే ఫుల్గా నిద్ర వస్తుండే అండి. ఇంకా మా హస్బెండ్ ఏమో లేచి పనులు చేయలే అనేసి అంటే ఇంకా నేను లేచాను, పాప అయితే లేవలేదండి. ఇంకా లేచి అయితే నేను ఫస్ట్ ఫ్రెష్ అయ్యానండి. అసలు చాలా నిద్రమబ్బుగా ఉండే, ఇంకా నిద్రమబ్బుతో పనులు కూడా ఏం చేయలేను అనేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో రాగి దోశ పిండి అయితే ఉంది. ఇంకా దాంట్లోకే పల్లి చట్నీ కోసం అనేసి ఇక్కడ పచ్చిమిర్చి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా పొద్దున్నే లేచారని చెప్పాను కదండి. తనైతే ఇంకా లేచి టీ కూడా పెట్టుకొని తాగేశారండి. సో ఇంకా తను తలనొప్పి లేస్తుంది అలా అనేసి పొద్దున్నే ఇంకా టీ అయితే పెట్టుకొని తాగేశారు. తనకి మార్నింగ్ మార్నింగే ఫస్ట్ టీ ఉండాలండి. ఇంకా టీ తాగితేనే ఏ పనైనా చేస్తారు. ఈ రోజు అయితే ఇంకా మా పాపకి హాలిడేనే, మా హస్బెండ్కి కూడా హాలిడేనే అండి. సో అందుకనేసి నేను కూడా ఇంకా నెమ్మదిగానే ఉన్నాను, పనులు అయితే కొంచెం నెమ్మదిగానే చేసుకుంటున్నాను. సో ఇక్కడ దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి బయట పెట్టేశానండి. ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కొన్ని వాటర్ వేసి అయితే కలుపుతున్నాను. ఇంకా పైన చూసారు కదా ఇలా రెడ్ కలర్లో ఉందో. సో అంటే ఆ రాగి అంతా పైకి ఇట్లా పేరుకున్నట్టే రెడ్ కలర్లో అయితే ఉందండి. సో దాన్ని అయితే ఇంకా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ కర్బూజకాయలు ఉన్నాయి కదండి, ఇవైతే కట్ చేసుకుంటున్నాను. ఇవి నిన్న తీసుకొచ్చారండి మా హస్బెండ్ మార్కెట్లో. ఇంకా అవి పొద్దున లేచేసరికి ఇల్లు మొత్తం అదే స్మెల్ వస్తుంది, బాగా పండినట్టు అయ్యాయి. ఇంకా ఎక్కువసేపు బయట ఉంచాననుకో అవి పుల్లగా మారిపోతాయండి. సో అందుకనేసి వీటిని అయితే ఫస్ట్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడదాము, ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే జ్యూస్ చేసుకుందాం అనేసి అయితే వీటినే కట్ చేస్తున్నానండి. మొన్న actually Musk melon ice cream ఉంటుంది కదా, ఈ మధ్యలో బాగా వైరల్ అవుతుంది యూట్యూబ్లో అయితే, అది చేద్దామనేసి తెప్పించానండి. కాకపోతే ఇవి ఏంటంటే ఆ లోపల అంటే బయట అది ఉంటుంది చూసారా, అంటే అవి గట్టిగా ఉండే మస్క్ మిలాన్తో అయితే చేస్తారండి. ఇదేమో బయట స్కిన్ అంతా పల్చగా ఉండి మెత్త మెత్తగా ఉందండి. ఇంకా అదంతా సరిగా వస్తుందో రాదో అనేసి అయితే దీంతో నేనేం ట్రై చేయలేదండి. నార్మల్గా జ్యూస్ కోసమే అనేసి మొత్తం అయితే ఇట్లా స్కిన్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది కట్ చేస్తుంటేనే మొత్తం విరిగిపోయినట్టు అవుతుందండి, అంటే అంత మెత్తగా అయిపోయింది, బాగా పండింది. బాగా పండేసరికి చెప్పాను కదా ఇల్లంతా దీని వాసన అయితే వస్తుందండి. సో మొత్తం ఈ 4 కాయలు అయితే నీట్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసి ఇంకా సీడ్స్ అవన్నీ అయితే బయటపడేసి ఇంకా బాక్స్‌లో పెట్టుకొని అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టేసానండి. ఎప్పుడంటే అప్పుడు జ్యూస్ చేసుకోవచ్చు ఇంకా. ఇంకా నేను అవి కట్ చేసే గ్యాప్‌లో అయితే ఈ పల్లీలు ఉంటాయి కదండీ! ఇవైతే చల్లారిపోయాయి. ఇంకా వీటిని అయితే నేను మిక్సీ జార్‌లోకి వేసుకుంటున్నాను చట్నీ కోసం అనేసి. మొన్ననే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువై కారం ఎక్కువైంది అనేసి ఈరోజు అయితే వేయించిన పచ్చిమిరపకాయలు కూడా కొన్ని పక్కన పెట్టేశాను. ఫస్ట్ కొంచెం పట్టుకుందాం, ఇంకా చప్పగా అనిపిస్తే మళ్ళీ ఆ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం అనేసి అయితే ఇంకా చట్నీ మొత్తం ప్రిపేర్ చేసి అయితే అదే మిక్సీ జార్‌లో ఉంచి పక్కకు పెట్టేశానండి. ఇంక ఇక్కడ దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా పాప కూడా లేచి ఫ్రెష్ అయిపోయింది. పిల్లలకైతే ఇంకా ఆకలేస్తుందండి. టైం అయితే 10 ఓ క్లాక్ అలా అవుతుంది ఇంక అప్పటి వరకే. సో, అందుకనేసి ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. మా హస్బెండ్ ఏమో పూజ అదంతా కంప్లీట్ చేశారండి. ఇంకా ఏది ఏమైనా అంటే ఓపిక ఉన్నా లేకున్నా మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా మార్నింగ్ టైంలో ఫ్రెష్ అయిపోయి పూజ చేస్తారండి. పూజ చేశాకే ఇంకా అంటే బ్రేక్‌ఫాస్ట్ అలా చేస్తారు. డైలీ అయితే కాదండి. సండే, ఫ్రైడే, మండే అయితే చేస్తాడండి. ఆ 3 డేస్ అయితే కంపల్సరీ పూజ చేస్తాడు. ఇంకా ఏదైనా స్పెషల్ డేస్ ఉంటే అలా కూడా పూజ అయితే చేస్తాడండి. నేను కూడా అప్పుడప్పుడు చేస్తాను కానీ ఎక్కువైతే మా హస్బెండే చేస్తున్నారండి ఈ మధ్యలో. అంటే తనే ఎక్కువ ఇంట్రెస్టింగ్‌గా చేస్తున్నారు. నేను చేస్తానులే అనేసి ఇంకెవరైతే ఏముంది ఇంట్లో పూజ చేయడం బెటర్ కదా అనేసి అయితే చేస్తున్నామండి. ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నాను. వేసినట్టయితే పిల్లలకి ఇంకా మా హస్బెండ్‌కి అయితే ఇచ్చేస్తున్నానండి. మా హస్బెండ్ బ్రేక్‌ఫాస్ట్ చేశాకైతే బయటికెళ్ళి వెజిటబుల్స్ తీసుకొచ్చాడండి. ఇంకా నేనేమో అది మొత్తం తోటకూర అంతా కూర్చొని క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడు టైం అయితే 2:30 అలా అవుతుందండి. మేము బ్రేక్‌ఫాస్ట్ చేయడమే లేట్‌గా చేసాము కదా! ఇంకా మా హస్బెండ్ కూరగాయలు అవి తీసుకొచ్చాడు. తీసుకొచ్చాకైతే నేను పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చానండి. ఇంకా పిల్లలు మా హస్బెండ్ ఇద్దరు అంటే ముగ్గురు పడుకుండిపోయారు. నాకు కూడా ఫుల్‌గా నిద్రొస్తుందండి. కాకపోతే ఇంకా వంట చేయాలి కదా అనేసి ఇంకా వంట చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే నేను వీడియో ఎడిటింగ్ పని కూడా ఏం చేయలేదండి. అంటే పిల్లలు పడుకున్నప్పుడు నార్మల్‌గా వీడియో ఎడిటింగ్ చేసుకుందాం అనుకున్నాను. ఫోన్ పట్టుకోగానే ఫుల్‌గా నిద్రొచ్చేస్తుందండి. సో, ఇంకా ఆ నిద్ర మబ్బుతో అయితే వీడియో ఎడిటింగ్ అంత ఈజీ కాదు అనేసి ఆ రోజైతే వీడియో కూడా ఏం పెట్టలేదు నేను. ఇంక ఇక్కడైతే నేను తోటకూర కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ రోజైతే మేము ఇంకా లంచ్ టైంకి కూడా లంచ్ చేయలేదండి. ఈవినింగ్ వరకు చేసాం. నెమ్మదిగా 4 ఓ క్లాక్ వరకు అయితే తిన్నామండి. అంటే 3 ఓ క్లాక్ వరకు అలా తిన్నాము. పిల్లలు తినేసరికి అయితే 4 ఓ క్లాక్ అయిందండి. ఒక్కరోజు నిద్ర లేకుంటే ఆ తెల్లారి డే మొత్తం అటు ఇటుగా ఉంటది కదండీ. సో, మళ్ళీ ఆ నిద్ర మొత్తం కవర్ అవ్వడానికి 2 రోజులైనా పడతది. నాకైతే అలానే ఉంటదండి. ఒక్కరోజు సరిగా నిద్రపోకపోయాననుకో దాని ఎఫెక్ట్ అయితే తర్వాత 2 రోజులు అలా ఉంటదండి. సో, మళ్ళీ నా రొటీన్‌లోకి రావడానికి ఖచ్చితంగా 2 రోజులైతే పడతది. కొంతమంది ఏంటంటే వెంటనే ఇంకా నిద్ర లేకపోయినా గానీ మళ్ళీ వెంట వెంటనే పనులు చేసుకుంటారు. నాకైతే అస్సలు అలా కాదండి. ఇంకా ఈరోజు మొత్తం అంత డ్రౌజీగానే ఉండే. అసలు vlog కూడా షూట్ చేయాలనే ఇంట్రెస్ట్ లేకుండే గానీ మళ్ళీ రోజు అలానే పోస్ట్‌పోన్ చేస్తున్నాను అనేసి ఇంకా vlog అయితే షూట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఈ తోటకూర కూడా చాలా క్వాంటిటీ ఉండే అండి. చాలా టైమే పట్టింది నాకు ఆ తోటకూర క్లీన్ చేయడానికి. అదంతా మీకు ఇంకా వ్లాగ్‌లో ఏం చూపించలేదు. నేనైతే నెమ్మదిగా కూర్చొని క్లీన్ చేశానండి. ఆ తోటకూర క్లీన్ చేసేటప్పుడు కూడా నాకైతే ఫుల్‌గా నిద్రొస్తుండే.
సో, ఇంకా నిద్ర ఆపుకొని మరీ అది క్లీన్ చేశానండి. ఇంకొక సైడ్ కర్రీ అవుతూ ఉంటే, ఇంకొక సైడ్ అయితే నేను పొద్దున బ్రేక్‌ఫాస్ట్ చేసిన బోళ్ళుంటాయి కదా! ఇంకా అవన్నీ అయితే తోముకుంటున్నాను. ఎలాగో పిల్లలు పడుకున్నారు కదా! ఇంకా వాళ్ళు మెలకువతో ఉన్నప్పుడు ఎలాగో పని చేసుకొనివ్వరు. వాళ్ళు పడుకున్నప్పుడే బెటర్, ఇంకా పనులు చేసుకోవచ్చని ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నానండి. హాల్ అయితే దారుణంగా ఉంది. ఇంకా ఈ బోళ్ళు తోమడం కంప్లీట్ అయిపోయాకైతే అది కూడా సర్దాలి. ఈ బోళ్ళు అయితే ఇంకా పొద్దున్నుంచి ఇంకా నిన్న సాయంత్రమే కూడా కొంచెం బోళ్ళు ఉండేయండి. సో, ఆ బోళ్ళన్నీ అయితే ఇంకా ఇప్పుడు తోముతున్నాను. కర్రీ సిమ్‌లో పెట్టాను. అది నెమ్మదిగా ఉడుకుతూ ఉంటది. దాంట్లోంచి వాటర్ మొత్తం బయటకొచ్చేసి అది ఉడకడానికైతే కొంచెం ఎక్కువ టైమే పడతదండి తోటకూర అయితే. సో, ఆ తోటకూర గూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే ఉంది కదా! సో, ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడైతే నాకు ఆ తోటకూర కర్రీ అస్సలు నచ్చదండి. అది ఎంత ఆయిల్ ఎక్కువ వేసి చేసినా గానీ ఎందుకో అంత టేస్టీగా అయితే అనిపించదు. ఏదైనా తక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడే బాగా నచ్చుతది కదండీ! నాకు కూడా అంతే అండి. ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడైతే అస్సలు నచ్చదు. సో, ఇంకా ఈరోజు తోటకూర గూడా పెద్దగా అయితే నాకు నచ్చలేదండి. అది అంటే బానే ప్రిపేర్ చేశాను కానీ నాకైతే ఎక్కువ నచ్చలేదండి. మా పిల్లలకైతే బానే నచ్చిందండి. ఎందుకంటే దాంట్లో ఉప్పు, కారం చాలా తక్కువేశాను. సో, దానివల్ల పిల్లలకైతే బా నచ్చిందండి. ఇంకా మా పిల్లలైతే మొన్న ఫంక్షన్‌లో అయితే ఫుల్లుగా ఎంజాయ్ చేశారండి. సో, ఈరోజేమో ఫుల్లుగా అలసిపోయారు. ఇంకా అంటే పక్క నుంచి సౌండ్‌లు చేసినా అలా కూడా అస్సలు లేవట్లేదండి. ఫుల్లు డీప్ స్లీప్‌లోకెళ్ళిపోయారు. మామూలుగా అయితే చిన్న సౌండ్ అయినా లేస్తూ ఉంటారు. ఇంకా నేను ఈ కిచెన్‌లో ఈ బోళ్ళు తోమేది, హాల్‌లో అవన్నీ బొమ్మలు అవన్నీ సర్దుతుంటే కూడా సౌండ్‌లొచ్చినా కానీ వాళ్ళైతే లేవట్లేదండి. ఫుల్లు డీప్ స్లీప్‌లోకైతే వెళ్ళిపోయారు. ఇంకిక్కడైతే బోళ్ళు మొత్తం తోమడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ బోళ్ళన్నీ తీసైతే సింక్‌లో వేశాను. నేను అంటే నార్మల్‌గా అన్నం వండడానికి ఎలాగో లేట్ అవుతుంది కదా అనేసి పిల్లలు పడుకునే ముందైతే వాళ్ళకి జ్యూస్ చేసి ఇచ్చానండి, మస్క్ మిలాను. సో, ఇంకా వాళ్ళైతే ఆ జ్యూస్ తాగి పడుకున్నారు. ఇంకా నేను ఈ బోళ్ళన్నీ తోమేలోపైతే కర్రీ కొంచెం దగ్గర పడిందండి. సో, ఈ కర్రీని అయితే ఒకసారి మొత్తం కలిపేసి మళ్ళీ ఆ బోళ్ళన్నీ అయితే కడిగేసానండి. ఈ లోపల కర్రీ కూడా అయిపోయింది. బోళ్ళు కడగడం కంప్లీట్ అయిపోయాకైతే ఇక హాల్లోకి వచ్చానండి. ఇంకా హాల్ చూసారు కదా ఎలా ఉందో. ఇంకా ఈ బొమ్మలు ఇవన్నీ అయితే సర్దుతున్నాను. ఇప్పుడు ఎలాగో పిల్లలు పడుకొనే ఉన్నారు కదండీ! ఇంకా అవన్నీ ఎక్కడివక్కడ సర్దితే ఒక పని అయిపోతది. ఇక్కడైతే కొన్ని అవసరం లేనివి ఉంటాయి కదా! అవన్నీ అయితే తీసి బయట పడేద్దామని అయితే తీస్తున్నానండి. అన్నీ తీసి పడేయాలనిపిస్తుంది. మళ్ళీ ఏమో ఏదైనా పిల్లలు ఆడుకుంటారేమో అనేసి మళ్ళీ ఆ బుట్టలో అయితే వేస్తున్నానండి. కొన్ని కొన్ని ఇంకా మరీ కొంచెం ఖరాబ్ అయినవి, పిల్లలు ఆడుకోరు అనిపించినవన్నీ కొన్ని కొన్ని అయితే తీసేస్తున్నానండి. ఇంకా మా బాబు, పాప మెలకతో ఉన్నారనుకో అస్సలు ఒక్కటి కూడా బయట పడేయనివ్వరండి. అంటే వాళ్ళకి ప్రతీదీ కావాలనే అనిపిస్తూ ఉంటది. అది ఇంట్లో అయితే చెత్త ఎక్కువైపోతుందండి. మా హస్బెండ్ ఏమో ఇంకా అవన్నీ తీసి పడేయి, అవన్నీ తీసి పడేసి ఇల్లంతా నీట్‌గా చెయ్యి. ఆ ఇల్లు ఏమన్నా ఇల్లులా ఉందా అనేసి ఇంకా తను తిడుతున్నారండి. సో, అవి ఏవి పడేయడానికి లేవండి. ఇంకా కొన్ని డేస్ అయ్యాక పడేద్దాంలే వాళ్ళు అంటే బాబు కూడా కొంచెం స్కూల్‌కి పోయే ఏజ్ వచ్చాక దాంట్లో కొన్ని అవసరం లేని అన్నీ అప్పుడు పడేద్దాంలే అన్నట్టయితే నేను మళ్ళీ అందులోనే పెట్టేశానండి. కొన్ని కొన్నే తీసి పడేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ కవర్స్ అవి కూడా మొత్తం ఎక్కడివక్కడైతే నీట్గా సర్దుతున్నానండి. ఇంకా ప్రశాంతంగా కూర్చొని సర్దుతున్నాను, పిల్లలు ఎలాగూ పడుకున్నారు కదా అనేసి అయితే. నాకు కూడా ఖాళీగా ఉన్నాను అనుకో అన్నీ ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తున్నాయండి. అంటే ఏదో కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళినట్టు అలా అనిపిస్తూ ఉంది. ఇంకా మా హస్బెండ్ ఏమో, నువ్వు ఖాళీగా ఉంటే నీకు అన్నీ లేనిపోని ఆలోచనలు అన్నీ వచ్చి డిప్రెషన్లోకి వెళ్ళేటట్టున్నావు, ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి క్లీనింగ్ పని అలా పెట్టుకో, ఇంకా పిల్లలు పడుకున్నప్పుడు నువ్వు కొద్దిసేపు ఖాళీగా ఉంటావు కదా, ఆ టైంలో కూడా ఖాళీగా ఉండకుండా క్లీనింగ్ చేసుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండు, నీకు కూడా ఒక డైవర్ట్ లాగా ఉంటుంది అనేసి అన్నారండి. ఊకే పిచ్చిదానిలాగా ఆలోచించుకుంటూ కూర్చోకు అనేసి అంటే ఇంకా నాకు కూడా అది కరెక్టే అనిపించిందండి. ఇంకా పిల్లలు పడుకున్నప్పుడు ఖాళీ టైం దొరికినప్పుడు ఏదో ఒకటి ఇల్లు అయితే క్లీన్ చేయాలనేసి అనుకుంటున్నానండి. కిటికీలు అవి ఉంటాయి కదా, అవి కూడా అవి డస్ట్ పట్టుంటున్నాయండి. నెలకి 2 నెలలకు ఒకసారి క్లీన్ చేశాను అనుకో, అది అంటే ఆ క్లీన్ చేసిన 2-3 రోజులే నీట్గా ఉంటున్నాయి, తర్వాత మళ్ళీ ఫుల్గా డస్ట్ పడుతున్నాయండి. అలా కాకుండా ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడల్లా అంటే నార్మల్గా అదొకటి ఇదొకటి నీట్గా సర్దుతూ ఉంటే బెటర్ కదండి. ప్రతిదీ అంటే 1 మంత్కి ఒకసారి అన్నీ ఒకేసారి క్లీన్ చేస్తే కూడా ఎక్కువ బర్డెన్ పడుతుంది. ఇంకా అందుకనేసి అప్పుడొకటి అప్పుడొకటి క్లీన్ చేసుకున్నాం అనుకో, క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది, అవి కూడా నీట్గా ఉంటాయి కదా. నేను కూడా అదే అంటే మా హస్బెండ్ చెప్పిందే నాకు కూడా రైట్ అనిపించిందండి. నేను కూడా అదే అనుకుంటున్నాను. మొత్తం అయితే ఇంకా ఎప్పుడు వీలుంటే అప్పుడు క్లీన్ చేద్దాం అనేసి అయితే ఇంక ఇప్పుడు కొన్ని బొమ్మలు అయితే తీసాను కదండి అవసరం లేనివి, అవి అయితే బయట పడేసి వచ్చానండి. పడేసి వచ్చి అయితే ఇంక ఇక్కడ ఉన్నవన్నీ నీట్గా అయితే సర్దుతున్నానండి. ఈ కవర్లు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ తీసి సెల్ఫ్లో అయితే పెట్టేశాను. ఇంకేదన్నా మనకి ఇప్పుడు సర్దుతున్నప్పుడు అయితే ఎక్కడ చూసినా కవర్లు అవి ఇవి కనిపిస్తాయండి. మనకి ఏదైనా అవసరం ఉంది అంటే ఇంటికి ఎవరైనా వచ్చినా ఏదైనా పెట్టేయాలనుకున్నప్పుడు అయితే ఒక్క కవర్ కనిపించదండి. అప్పుడు ఇవన్నీ ఎక్కడికి మాయమవుతాయో ఏమో, ఇల్లు మొత్తం ఎతికినా ఒక్క కవర్ దొరకదు. ఏదైనా అంతే అండి, మనకు అవసరం ఉన్నప్పుడు దొరకవు, మనకు అవసరం లేదనుకున్నప్పుడు అవి మనకు ఊరికనే ఎదురవుతూ ఉంటాయి కదా. సో ఇంకా బొమ్మలు అవన్నీ సర్దడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అవి అయిపోగానే బట్టలు ఉన్నాయండి మడత పెట్టేటివి. ఇంకా ఈ బట్టలన్నీ అయితే మడత పెడుతున్నానండి వచ్చి. ఇంకా నిన్ననైతే మడత పెట్టలేదండి, చెప్పాను కదా నిన్న నైట్ అయితే అటే వెళ్ళాం కదా ఫంక్షన్కి, సో అందుకనేసి మడత పెట్టలేదు. ఇంక ఇప్పుడు అవన్నీ అలానే ఉన్నాయి కదా అనేసి ఇవన్నీ అయితే మడత పెడుతున్నానండి. మడత పెట్టి అయితే ఇంక ఇవి ఇక్కడే పెట్టాను. ఇంకా నైట్ టైంలో అయితే వాటిని సెల్ఫ్లలో సర్దుతానండి. ఇవన్నీ మడత పెట్టడం కంప్లీట్ అయిపోయే వరకు నాకైతే ఆకలి అయిందండి. 3:30 అలా అయింది టైం అయితే అప్పటికే. సో ఆకలేస్తూ ఉంటే ఇంకా ఇవన్నీ మడత పెట్టడం కంప్లీట్ అయిపోయాక నేనైతే కొంచెం లంచ్ చేశానండి. ఇంకా నేను లంచ్ చేసి అలా కూర్చున్నానో లేదో మా పిల్లలైతే లేచారండి. ఇంకా వాళ్ళు లేవగానే వాళ్ళిద్దరికీ కూడా తినిపించేశానండి. సో పిల్లలిద్దరు కూడా కొంచెం మంచిగానే తిన్నారు. తోటకూర కర్రీ అయితే వాళ్ళకి నచ్చిందండి. వాళ్ళు సైకిల్తో అటు ఇటు ఆడుకుంటుంటే అయితే వాళ్ళిద్దరికీ తినిపించేశాను. ఖరాబ్ అవుతుంది నాని.
ఐరా ఏమను ఇటీ నాన్న కన్నయ్య ఈ ఈ ఈ ఈ ఈ నువ్వు ఆపేరా. నువ్వు వాడిని చూసి నేర్చుకుంటానవా? వాడిని చూసి నేర్చుకోవాలి కానీ. మా పిల్లలు చూడండి అసలు చెప్తే మాట వినట్లేదండి. మెయిన్గా మా బాబు అయితే ఆ కార్కి తీసుకున్నాడు, అస్సలు ఇవ్వట్లేదు, ఒకటే ప్రెస్ చేసుకున్నాడు. సో అదేమో బ్యాటరీ వీక్ అయిపోతుందేమో ఇవ్వరా అంటే అస్సలు ఇవ్వట్లేదండి. మా అమ్మ పిల్లలు అయితే దారుణంగా తయారవుతున్నారండి. నాకైతే అసలు ఈ హాలిడేస్లో వీళ్ళని ఎలా మెయింటైన్ చేయాలి ఏంటి అని తలుచుకుంటేనే నిజంగా ప్రతి వీడియోలో చెప్తున్నాను కానీ తలుచుకుంటే భయం వేస్తుందండి. సో మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా కామెంట్ చేయండి మీరైతే. సో ఇంక ఇక్కడ చూడండి అసలు ఎలా చేస్తున్నారంటే. సో ఇంకా నా ఈవినింగ్ పనులు అయితే అవుతున్నాయండి. ఇల్లు ఉడవాలి, ఇప్పుడే పిల్లలకు తినిపించేసాను. వాళ్ళు పడుకొని లేట్గా లేచారండి. సో అందుకనేసి ఇప్పుడు తినిపించాను. పిల్లలు ఇద్దరు అయితే తిన్నారు. సో ఇద్దరు ప్రతిదీ ఏది వేసుకున్నా సేమ్ సేమ్ కావాలనేసి అంటున్నారు. అందుకనేసి ఇద్దరికైతే ఈరోజు ఇలా వేసానండి. ఇంకా ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు ఏం షూట్ చేయట్లేదు, ఇంకా పనులు అయితే చేసుకుంటానండి. Kannayya Kannayya hi hi.
అరే చీర పెట్టినది. పోదాం పోదాం ఆగు.
ఇంకా చూసారు కదండి, మా బాబు అయితే కార్ కేక్ కోసం ఎలా ఏడుస్తున్నాడో. అది ఊరికనే ప్రెస్ చేస్తూ ఉంటే పాడైపోతుంది అనేసి నేనైతే ఇంకా మా బాబు దగ్గర నుంచి తీసానండి. తీసుకున్నాను అనేసి ఒకటే ఏడుపండి. ఇంకా మేమైతే ఈవినింగ్ టైంలో అంటే పిల్లలు ఏడుస్తున్నారు కదా అనేసి ఇంకా వాళ్ళని రెడీ చేసుకుని అయితే బయటికి వెళ్ళాము. యాక్చువల్లీ కుండ తీసుకుందాం అనేసి అయితే బయటికి వెళ్తున్నామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కుండ కొనుక్కొచ్చుకోవాలనేసి. మా హస్బెండ్ ఏమో దాన్ని రోజు రేపు రేపు అనేసి పోస్ట్ పోన్ చేస్తున్నాడండి. ఇంక ఇప్పుడు ఎలాగో పిల్లలు ఏడుస్తున్నారు కదా, అలా బయటికి వెళ్ళొద్దాం పా, కుండ కూడా తీసుకున్నట్టు ఉంటుంది అనేసి అయితే ఇంకా బయలుదేరిపోయామండి. చూసుకుంటూ వెళ్తున్నాము రోడ్డు పైన అయితే ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకుందాం అనేసి. ఇంకా మా బాబు చూసారు కదా, కార్లో ఎక్కగానే సైలెంట్ అయిపోతాడండి. ఎంత ఏడ్చేదైనా ఏదైనా కావాలంటే మాత్రం ఇంకొక పట్టుదలతో అయితే ఏడుస్తూనే ఉంటాడండి. ఇచ్చే వరకు అయితే ఎంత డైవర్ట్ చేసినా కానీ అస్సలు డైవర్ట్ అయిపోడు. ఇంకా మేమైతే ఒక 2, 3 షాపుల దగ్గర చూసి ఆగుకుంటూ వచ్చామండి. ఫైనల్‌గా అయితే ఈ షాప్ దగ్గరకొచ్చాము. అంటే 2, 3 చోట్ల చూసామని చెప్పాను కదా! అక్కడైతే ఈ కుండలు పెట్టడానికి స్టాండ్‌లు లేవండి సరిగా. సో, మెయిన్‌గా ఈ స్టాండ్ కావాలనేసి ఇంక ఇక్కడికొచ్చయితే ఆగామండి. నాకైతే ఆ కుండలు బా నచ్చాయండి. సో, ఇంకా అంటే ఫస్ట్ అయితే ఈ రంజాన్ తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే ఈ రంజాన్ ఏంటంటే ఇట్లా సన్నగా పొడుగ్గా ఉంది కదండీ! ఆ స్టాండ్ మీద పెట్టినా గానీ సరిగా ఉండదు. మళ్ళీ నాకెందుకో ఆ రాజస్థాన్ కుండలు అంటారు కదా! అది బా నచ్చిందండి. ఇంకా దానికి ట్యాప్ కూడా పెట్టుంది. దీనికేమో ఇప్పటికిప్పుడు ట్యాప్ ఫిక్స్ చేస్తా అనేసి అన్నారండి. సో, దానికి ఎలాగో ట్యాప్ ఫిక్స్ చేసి ఉంది కదా! నాకు అది బా నచ్చింది. అదే తీసుకుందామంటే ఇంకా మా హస్బెండ్ కూడా సరే ఓకే అనేసి అంటే ఇంకా వాళ్ళు కొన్ని వాటర్ పోసి టెస్ట్ చేసి అయితే ఇంకా ఆ కుండనిచ్చారండి. సో, ఆ కుండ స్టాండ్ కలిపి అయితే మాకు 450 పడిందండి. నార్మల్‌గా అంటే బేరాలు ఆడితే ఇంకా తక్కువ కూడా ఇస్తారు కావచ్చండి. నాకైతే ఐడియా లేదు కానీ మేమైతే ఆమె ఎంత అంటే అంత ఇచ్చేసామండి. ఒక 50 రూపీస్ ఏమో తక్కువ ఇచ్చాము అంతే అండి. ఇంకా అలాంటి వాళ్ళ దగ్గర ఏంటంటే అస్సలు బేరాలు ఆడాలనిపించదండి. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చే కుండలలో ఒక్కటి డ్యామేజ్ అయినా కానీ వాళ్ళకొచ్చిన లాభం అంతా అందులో పోతది కదండీ. సో, అందుకనేసి పెద్దగా ఎక్కువ అంటే ఏమో బేరాలు ఆడబుద్ధి కాదండి. ఎంతంటే అంత ఇచ్చేస్తాము. నాది అదే క్యారెక్టర్ సేమ్ మా హస్బెండ్‌ది కూడా అట్లనే ఉంటదండి. సో, ఇంకా తను కూడా పోనీలే ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన వాటిలలో కొన్ని డ్యామేజ్ ఉంటాయి కదా! వాటిలలో అంటే వాళ్ళకి తీసుకొచ్చిన వాటికి ఏం మిగులుతాయి అనేసి ఇంకా వాళ్ళు ఎంతంటే అంత ఇచ్చేసి వచ్చామండి. మీరు కూడా అలానే చేస్తారా? బేరాలు ఆడతారా? అనేది కామెంట్ చేయండి. ఇంక ఇంటికొచ్చాకైతే ఆ కుండలో వాటర్ నింపి అయితే పక్కన పెట్టేసామండి. ఇంకా తర్వాత నేనైతే బిల్డింగ్ పైకొచ్చాను వాకింగ్ కోసం. ఇంకా వాకింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిందికైతే వెళ్ళానండి. కుండలో అయితే నైట్ మొత్తం వాటర్ అలా పోసుంచితే స్మెల్ అలా ఏమున్నా కానీ పోతదండి. సో, ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే వాడుకోవచ్చు. ఇంకా బయటనే పెట్టేసామండి కుండనైతే. పొద్దున మళ్ళీ కడిగి ఇంట్లో పెడదామనేసి. ఇంక ఇక్కడైతే డిన్నర్‌లోకి రాగి దోసలేస్తున్నానండి. మా వాళ్ళకైతే ఇంకా తోటకూర కర్రీ ఎక్కువ నచ్చలేదండి. అంటే నాకు నచ్చలేదు, మా హస్బెండ్‌కి కూడా నచ్చలేదు. సో, ఇంకా ఇప్పుడు ఆ తోటకూర కర్రీతోటి ఎవరు తింటారు? ఇంకా దోసలెయ్యి అనేసి అన్నారండి. ఇంకా పొద్దున చేసిన చట్నీయే ఉంది. సో, దాంట్లోకైతే ఇంకా దోస పిండి ఉంటే దోసలు కూడా వేస్తున్నానండి. పిల్లలిద్దరికీ ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఈ రాగి దోసలు వేసి ఇచ్చేసానండి. వాళ్ళైతే ఇంకా తింటున్నారు హాల్‌లో. ఇంకొకటి అంటే వేసుకుంటూ వేడివేడిగా తీసుకెళ్ళి అయితే ఇస్తున్నానండి. ఈ రోజుతో అంటే ఇంకా ఈ రాగి పిండి కూడా అయిపోతుందండి. ఈ ఎండాకాలం అయితే అంటే ఇట్లాంటి దోస పిండి కానీ, ఇడ్లీ పిండి కానీ ఎక్కువ రోజులు ఉన్నా కానీ బాగా పుల్లగా అయిపోతుందండి. తొందరగా వాడుకోవడమే బెటరు. సో, అందుకనేసి ఇంకా వాళ్ళు దోసలు కావాలనగానే దోసలు అయితే వేసిస్తున్నానండి. మనిషికి ఒక దోస అయితే వేసిచ్చాను. అంటే ఓన్లీ మా హస్బెండ్‌కి మాత్రం 2 దోసలు వేసానండి. పిల్లలిద్దరికైతే చెరొక దోస అయితే వేస్తున్నాను. ఈ దోసలు కాలడానికైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి నార్మల్ దోసల కంటే. సో, అందుకనేసి కొంచెం లేట్ అవుతూ ఉంది. ఈ దోసలు చూసారు కదా! అంటే ఆల్రెడీ దోస పిండి అయితే 2 డేస్ అలా అవుతుంది కదా! అంటే మార్నింగ్ వచ్చినంత మంచిగా అయితే దోసలు ఇప్పుడు రావట్లేదండి. కొంచెం మామూలుగానే వస్తున్నాయి. మొత్తానికి ఎలానో అలా అయితే వేసానండి. వేసి అయితే ఇంకా ఈ ఫైనల్ దోశ అయితే తీసుకెళ్ళి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ చూసారు కదా, మా పాప దోశనేమో చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇవ్వమంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి ఇస్తున్నారండి. సో ఇంక ఇక్కడ మా బాబుకి అయితే తోటకూర కర్రీ పెట్టి అయితే తినిపిస్తున్నానండి మా హస్బెండ్ అయితే. ఆ తోటకూర కర్రీ అయితే కారం లేదు కాబట్టి ఇంకా పిల్లలకైతే నచ్చుతుందండి. సో ఇంకా మా పాపకేమో కర్రీ వద్దు అనేసి ఇంకా చట్నీతోనే తింటుందండి. సో ఈ మొత్తానికి ఇంకా అందరూ తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫైటింగ్ స్టార్ట్ అయిపోయిందండి. అసలు మా ఇంట్లోనే ఇలా జరుగుతుందో అందరి ఇళ్ళలో ఇలానే ఉంటుందో నాకు అర్థం అవ్వట్లేదండి. ఇంకా ఎలా కొట్టుకుంటున్నారు చూడండి పిల్లలు అయితే. ఒక్క నిమిషం వదిలేస్తే చాలండి, ఇంకా పెద్ద ఫైటింగే అవుతుంది. మా హస్బెండ్ ఏమో ఇంకా నన్ను తిడుతున్నారండి, వాళ్ళు కొట్టుకుంటుంటే నువ్వు వీడియో తీస్తున్నావా అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళని ఆపారండి. మా ఇంట్లో పిల్లలే ఇలా కొట్టుకుంటున్నారా, మీ పిల్లలు కూడా ఇలానే కొట్టుకుంటున్నారా అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.